మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 7000 రూపాయల నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు మనకైతే ఆ అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయల నిధుల కోసం భారీగానైతే ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు ఇటువంటి గుర్తింపు కార్డు కలిగి ఉన్నటువంటి రైతులకు, అంతేకాకుండా మనకి ఈ తేదీ నాడు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది, కొత్త డేటు. ఇక ఈ తేదీ నుంచి మొత్తం 7000 రూపాయల నిధులు మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో విడుదల చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, అదేవిధంగా పంటలో ఉన్నటువంటి రైతులు, వివిధ రకమైన రైతుల కేటగిరీల కలిగిన రైతుల ఖాతాలలో ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద 2000 రూపాయల నిధులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం 5000 రూపాయల నిధులు కేటాయించడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పటికీ, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి లేట్ ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది. ఇక మనకి కేంద్ర ప్రభుత్వం అనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది కాబట్టి ఇక ఏ డేట్ నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా 7000 రూపాయలు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, ఎవరెవరికి ఎటువంటి జిల్లాలలో మొదటగా ఈ డబ్బులు అనేది వీరి ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలను అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని తెలియజేయడానికైతే ప్రయత్నిస్తాను. ఈ వీడియోలో మీరు తప్పకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి, మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద మొత్తం 2000 రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం పథకం కింద 5000 రూపాయలు నిధులు కలుపుకొని ఏ డేట్ నుంచి ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఇంకా ఎటువంటి అర్హత కలిగిన లిస్ట్ అనేది మేము ఎలా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయో మీకు ఈ వీడియోలో అప్డేట్స్ అనేది తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వరకు వీడియోని చూడండి. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అనేది చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ అర్హులై ఉన్నటువంటి రైతుల ఖాతాలలో 7000 రూపాయలు మనకి ఆగస్టు 2వ తారీఖు నాడు విడుదల చేసేందుకు మన పిఎం కిసాన్ నిధి పథకం కింద కేంద్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక వారణాసిలో పర్యటనలో భాగంగా 20వ విడత కింద మనకి ఆగస్టు 2వ తారీఖు నాడు ఈ డబ్బులను విడుదల చేసేందుకు పిఎం నరేంద్ర మోడీ గారు సిద్ధంగానైతే ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సిద్ధంగా ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి లేట్ అనేది కావడం అయితే జరిగింది.
కేంద్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది కాబట్టి ఆగస్టు 2వ తారీఖు నాడు వారణాసి పర్యటనలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద 2000 రూపాయలు రిలీజ్ చేయగానే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు 5000 రూపాయల నిధులను అయితే విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మొత్తం ఇటు 5000 రూపాయలు ఇటు 2000 రూపాయలు కలుపుకొని ఇక దాదాపు 7000 రూపాయలు చూసుకున్నట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 నుంచి 48 లక్షల రైతన్నల ఖాతాలలో లబ్ధి చేకూర్చే విధంగా ఈ ఆగస్టు రెండో వారం వరకు అయితే వారి ఖాతాలలో డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. అయితే ఈ డబ్బులను మీ ఖాతాలలో జమ చేసుకోవాలనుకుంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండానైతే చేయించుకొని ఉండాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరి ఖాతాకైతే బ్యాంక్ ఖాతా అనేది సరిగ్గా ఉంటుందో, ఎటువంటి అవకతవకలు లేకుండా వారి బ్యాంక్ ఖాతాని నిల్లులో ఉండకుండా ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ మొన్ననే అప్డేట్స్ రీసెంట్గా అప్డేట్ చేయించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు సరైన టైంకి ఆగస్టు 2వ తారీఖు నుంచి జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.